సిటీ న్యూస్ కి స్వాగతం. మునిపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ యువ నాయకుడు నరేష్ గౌడ్ తన ఫామ్ హౌస్ లో ఉండగా సదాశివపేట్ గ్రామానికి చెందిన మతిన్, రాకేష్ ఇద్దరు తన ఫామ్ హౌస్ కి వచ్చి అన్న నీతో మాట్లాడేది ఉంది పర్సనల్ అని మాట మాట కలిపి అక్కడ ఉన్న ఒక కత్తితో నరేందర్ గౌడ్ పై దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో నరేందర్ గౌడ్ కుడి చేయి గాయమైంది.
సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం ఎస్ఐ సురేష్ సార్ మాట్లాడుతూ నిన్న సాయంత్రం మునిపల్లి గ్రామం చెందిన కాంగ్రెస్ యువ నాయకుడు నరేందర్ గౌడ్ తన ఫామ్ హౌస్ లో అక్కడ ఉండగా సదాశివపేట్ గ్రామానికి చెందిన మతిన్, రాకేష్ ఇద్దరు తన ఫామ్ హౌస్ కి వచ్చి అన్న నీతో మాట్లాడేది ఉన్నది పర్సనల్ అని మాట మాట కలిపి అక్కడ ఉన్న ఒక కత్తితో నరేందర్ గౌడ్ పై దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో నరేందర్ గౌడ్ కుడిచేయి రక్తం గాయమైంది. వెంటనే పక్కనే ఉన్న వంశీ, వీరేశం ఇద్దరు వచ్చి ఆ ఇద్దరిని వ్యక్తులను పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. కానీ తప్పించుకొని పారిపోగా అంతలోనే పోలీసువారు సమాచారం అందిన వెంటనే పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారు. గాయపడి నరేందర్ గౌడ్ ని ప్రభుత్వ ఆసుపత్రి సంగారెడ్డికి చికిత్స నిమిత్తం పంపడం జరిగింది. ఆ తర్వాత కేసు రిజిస్టర్ చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో మతిన్, రాకేష్లను ఉదయం అదుపులోకి తీసుకోవడం జరిగింది.
నిన్న మా ఊరు వ్యక్తి వేరే హాస్పిటల్ నుంచి ఒక ఇద్దరు పిల్లలు పర్సనల్ మాట్లాడదామని చెప్పేసి నన్ను పిలిచి, ఇక కక్షపు ఏదో ఎవరున్నారో దీని వెనుక తెలుస్తలేదు, పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. సడన్గా నాకు గొంతు మీదకి చాకు గుచ్చడానికి వస్తే నేను చెయ్యి అడ్డం పెట్టాను, ఆ చెయ్యికి కుట్లు పడ్డాయి. ఇప్పుడైతే మీ అందరి ఆశీర్వాదంతో, భగవంతుని ఆశీర్వాదంతో ఏం కాలేదు, మంచిగా ఉంది, ఆరోగ్యం కూడా మంచిగా కుదుటగా ఉన్నది. నేను మున్పల్లిలో ఉన్నా, క్షేమంగా ఉన్నా. పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, వాళ్ళ ఎంక్వైరీకి సహకరిస్తున్నాం. తదుపరి చర్యలన్నీ వాళ్ళే తీసుకుంటారు. దయచేసి ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు, మంచిగా ఉన్నా, హెల్తీగా ఉన్నా అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
వాళ్ళిద్దరు నా మీద దాడి చేసింది, ఇద్దరు దాడి చేసింది. తదుపరిగా పోలీసు వారు ఎంక్వైరీ చేస్తారు, అది తర్వాత.
పత్రికా మిత్రులకు ఈరోజు తెలియజేయడం ఏమనగా, నిన్న సాయంత్రం మునిపల్లి గ్రామం, మునిపల్లి మండలంలో కాంగ్రెస్ యువ నాయకుడు రాజగోని నరేందర్ గౌడ్ తన ఫామ్ హౌస్లో అక్కడ ఉండగా సదాశివపేట గ్రామానికి చెందిన మతీన్, రాకేష్ ఇద్దరు తన ఫామ్ హౌస్కు వచ్చి, అన్నా నీతో మాట్లాడేది ఉంది పర్సనల్గా అని వచ్చి మాట మాట కలిపి అక్కడ ఉన్న ఒక కత్తితో నరేందర్ గౌడ్ పై దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో నరేందర్ గౌడ్ కుడి చేయికి రక్తగాయమైంది. వెంటనే పక్కన ఉన్న వంశీ, వీరేశంలు ఇద్దరు వచ్చి ఆ ఇద్దరు వ్యక్తుల్ని పట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ తప్పించుకుని పారిపోగా ఇంతలోనే పోలీసు వారికి సమాచారం అందిన వెంటనే పోలీసు వారు సంఘటనా స్థలానికి చేరుకొని గాయపడిన నరేందర్ గౌడ్ని ప్రభుత్వ ఆసుపత్రి సంగారెడ్డికి చికిత్స నిమిత్తం పంపడం జరిగింది. ఆ తర్వాత వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో మతీన్, రాకేష్లను ఉదయం అదుపులోకి తీసుకోవడం జరిగింది.